Season eight Telugu Bigg Boss ముగింపుకు వచ్చిన వేళ ఇప్పుడు అందరి చూపు కన్నడ బిగ్ బాస్ వైపు మళ్ళింది. మన తెలుగు సీరియల్స్తో పాపులర్ అయి బిగ్ బాస్ సీజన్ సెవెన్తో మనకు దగ్గరైన Shobha Shetty అక్కడి షోలో ఎలా ఆడుతుందనే మీదే అందరి ఫోకస్ వెళ్ళింది. ఈ క్రమంలోనే Shobha Shetty కన్నడ బిగ్ బాస్లో కూడా ఓ రేంజ్లో రీసౌండ్ చేయడం, డ్రామా క్వీన్గా మారడం, ఏకంగా కిచ్చా సుదీప్కే కోపం తెప్పిస్తుండడం ఇప్పుడు కన్నడ స్టేట్తో పాటు తెలుగు టూ స్టేట్స్లోనూ హాట్ టాపిక్ అవుతోంది. ఇక కార్తీక దీపం సీరియల్తో తెలుగులో మంచి ఫాలోయింగ్ సంపాదించిన Shobha Shetty ఆ సీరియల్తో వచ్చిన ఫేమ్తో తెలుగు బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ షోలో తన గడుసుతనంతో, మాట తీరుతో కొంత నెగిటివిటీని మరికొంత పాజిటివిటీని మూటగట్టుకుంది. దాంతోపాటే తన బిహేవియర్తో నెట్టింట ట్రోల్ అయింది. ఈ క్రమంలోనే ఫినాలేకి ఒక్క అడుగు దూరంలోనే ఎలిమినేట్ అయింది. ఇక ఆ తర్వాత తన సీరియల్స్లో తను బిజీ అయిపోయిన ఈమె రీసెంట్గా కన్నడ బిగ్ బాస్ సీజన్ లెవెన్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చింది. అక్కడ కూడా షోలో అడుగుపెట్టిన నాటి నుంచే తన వాయిస్తో షోను అతలాకుతలం చేస్తోంది. ఈ క్రమంలోనే తన ఆరోగ్యం సహకరించడం లేదంటూ తాను ఇంటికి వెళ్ళిపోతానంటూ Kannada Bigg Boss host Kichcha Sudeep దగ్గర మొరపెట్టుకుంది. కానీ ఆ వెంటనే ఎలిమినేషన్ నుంచి శోభా సేఫ్ అని అనౌన్స్ చేసిన కిచ్చా బిగ్ బాస్ నుంచి వెళ్ళిపోవాలని శోభా తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టారు. ఫ్యాన్స్ సేవ్ చేశారు కదా, వాళ్ళ కోసమైనా బిగ్ బాస్లో స్ట్రాంగ్గా నిలబడాలని శోభకు గట్టిగా చెప్పాడు. కానీ కిచ్చా మాటలు పట్టించుకోని శోభ తనకు అలవాటైన తీరులోనే బోరున ఏడుస్తూ కిచ్చా మాటలకు అడ్డుపడుతూ కాసేపు డ్రామా క్రియేట్ చేసేసింది. దీంతో సీరియస్ అయిన కిచ్చా సుదీప్ ఒక్కసారిగా వైల్డ్గా మారిపోయాడు. ఆవేశంతో ఊగిపోతూ తాను మాట్లాడుతుండగా అడ్డుపడడం ఏంటని శోభపై అసహనం వ్యక్తం చేశాడు. డోర్స్ ఓపెన్ చేసేసా వెళ్ళిపో అంటూ శోభకు హుకుం జారీ చేశాడు. కానీ అప్పటి వరకు వెళ్తా అంటూ ఏడ్చిన శోభ you turn తీసుకుంది. తనకు ఇంకాస్త టైం కావాలని మళ్లీ ఏడుస్తూ కిచ్చాకు చెప్పింది. దీంతో మరింత ఆవేశంతో ఊగిపోయిన కిచ్చా సుదీప్ ఇది తెలుగు బిగ్ బాస్ కాదంటూ చెప్పాడు. తన దగ్గర జాగ్రత్తగా ఉండాలంటూ ఇండైరెక్ట్గా శోభకు వార్నింగ్ ఇచ్చాడు.